సరే ఇప్పుడు చెప్పు, నీకు అంత బాధ ఏం కలిగింది? నిన్ను ఎవరైనా ఏమన్నా అన్నారా? మీ వాళ్ళు నన్ను ఏదేదో అంటున్నారు.
మీనా, ఎందుకే ఎందుకు ఏడుస్తున్నావే? అమ్మా, ఏమైందో చెప్పు.
చెప్పు మీనా.
చెప్పదు బాబు.
ఏంట్రా నన్ను మింగేసేలా చూస్తున్నావు? ఏం చెప్పింది?
నువ్వేమన్నావు?
ఏమన్నానని చెప్పిందిరా?
ఏం అడిగినా ఏడుస్తోంది. ఏం తప్పు చేసింది? అంత తప్పు ఏం చేసింది? అసలు నువ్వేమన్నావో చెప్పు.
నేనేమన్నాను?
ఇంట్లో ఒక మనిషి ఉందన్న సంగతే పట్టించుకోరు. మీనా ఒక మనిషి అయిన సంగతే పట్టించుకోరు.
ఏం మాట్లాడుతున్నావురా?
ఏ ఏం మాట్లాడుతున్నానో వినపడలేదా? అర్థం కాలేదా? నాతో చెప్పు. అడగాలనుకుంటే నా ముందు అడుగు. ఎవ్వరికీ లేదు, అది గుర్తుపెట్టుకో.
ఏయ్, వీడిని తెగుతున్నాడు. బయట కలుసుకుని ఏం చెప్పావు?
నేనేం చెప్పలేదు.
తిట్టారా నీకు? దాన్ని ఎవ్వరూ ఏమీ అనలేదు.
ఏమి అనుకుంటే ఎందుకు ఏడుస్తుంది? ఏమన్నా పడుతుందని ఏమన్నా అన్నావని తెలిసిందే అనుకో, కన్న తల్లైనా సరే క్షమించను. ఇప్పుడు వెళ్ళి కనుక్కో.
వాడితో చెప్పేస్తుందా?
మా అమ్మ ఏమన్నా అంటుందని భయపడుతున్నావా? చెప్తే కోపడుతుందని ఆలోచిస్తున్నావా?
వదిలేయండి, నాకు బాగా నీరసంగా ఉంది, పడుకుంటాను.
సరే రెస్ట్ తీసుకో. మా అమ్మ
అసలు ఏమైంది అత్తయ్య? మీ
మా అమ్మ అంత పెద్ద మాట ఏముంటుంది? వాడే రాత్రి తాగేసి ఏదో అనుంటాడు, తెల్లారి మర్చిపోయి ఉంటాడు.
ఆ అవునమ్మా, వాడు ఎప్పుడు నాతో ఇలా గొడవ పడుతూనే మనకెందుకు? ఆ అవును, మనం షాపింగ్కి వెళ్దాం అనుకున్నాం కదా, ఇప్పుడు రాగానే పైకి వెళ్ళింది.
నిజమమ్మా,
ఇంకెప్పుడు చేస్తుంది? ఉండండి, నేను చెప్పేసి వస్తాను. మనం వచ్చేసరికి రాత్రి అవుతుంది కదా. అబ్బా, బయట తిరిగి ఏంటి చడి చప్పుడు లేదు, వంట వాసన రావడం లేదు. ఏయ్, ముద్ర నిద్రపోతున్నావేంటి? మేమంతా ఏం తినాలనుకుంటున్నావు?
వంట ఏం లేదత్తయ్య, కొంచెం నీరసంగా ఉంది.
ఇంటి పనులంటే నీకు ఎక్కడ నీరసం వస్తుంది. బయట తిరిగి రమ్మంటే మాత్రం నీరసమే రాదు. చాలా బాగుంది రోహిణి.
మీరేది సెలెక్ట్ చేసినా బాగుంటుంది అత్తయ్య.
అందుకేగా మా అమ్మ నిన్ను కోడలుగా సెలెక్ట్ చేసింది.
ఏ మాటకా మాట చెప్పుకోవాలి, మీనా వంట చాలా బాగా చేస్తుంది.
సి, అన్ని కూరల్లో నీళ్లు పోసి ఉడకబెట్టుకుని తినే రకాలు.
మీనా, మీనా, నువ్వేంటి అప్పటి నుంచి అలాగే పడుకున్నావా?
మధ్యలో వెళ్ళి వంట చేసి వచ్చానండి. చేశాను కదా, ఒళ్ళు నొప్పిలుగా ఉంటే పడుకున్నాను. సరా, బాటిళ్ళు అయిపోయాయి.
నిన్నెవరు పట్టించుకోకుండా తింటున్నారు. ఇంట్లో ఒక మనిషి ఒంట్లో బాగోక బాధపడుతుంటే ఒక్క మనిషి పట్టించుకోలేదు. దున్నపోతులు తింటున్నారు తింటున్నారు.
ఇంట్లో బాగాలేదు అత్తయ్య,
నాకు తెలీదు, నాకేం చెప్పలేదు.
నీ కడుపులు నిండితే చాలు కదా, అది కూడా ఒంట్లో బాగాలేకపోయినా మీ నాన్నే వండి తగలబెట్టాలి.
చూసేస్తాను అత్తయ్య.
ఎందుకు? వాడితో ఒక మాట అనిపించుకోవడానికా?
తినే వాళ్ళని ఎందుకంటారు?
నీకు తలకాయ లేదు. ఒక్కరైనా అడిగారా? నేను నీరసంగా ఉన్నావు, తినకపోతే ఎలా? నాకైనా ఫోన్ చేసి చెప్పాలి కదా, ట్రిప్పులు చేసి వచ్చేవాడిని. కషాయం అంటే ఆ పార్లర్ అమ్మ తయారు చేసే జ్యూస్లో ఏమి ఉండదులే. ఉన్నప్పుడు నాన్నమ్మ కషాయం చేసేది కదా, అందులో ఏమేమి వేసేదిరా?
దాల్చిన చెక్క.
దాల్చిన చెక్క.
నన్ను తీసుకోవద్దు.
సరే ఆగు, చెప్పు. ఇంకోటి ఏది? పెద్ద మాటే అంది. నాకు అర్థమైందిలే, ఎక్కడ నువ్వు ఇక్కడ మండం లేదు, నువ్వు అదే బాధ మనసులో పెట్టుకున్నట్టున్నావు, అందుకే డల్గా ఉన్నావు. ఎప్పుడు ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఈసారి నేను లేనప్పుడు ఏదైనా అంటే నాతో చెప్పు, నువ్వు బాధ పెట్టుకోకు. తిక్కలదానా. తిను,
వర్షం పడేలా ఉంది, బయట బట్టలు తీసుకొస్తాను.
ఏం అవసరం లేదు. కింద ముగ్గురు.
సంపుల్లోన నాదస్వరముందే సరసంగా.